ఏ కాలంలోనైనా, ఏ రోజైనా, ఏ టైం అయినా రద్దీ ఉండే దుకాణం ఏందని అడిగితే చిన్న పిల్లగాళ్ళను అడిగినా టక్కున చెప్తారు వైన్స్ దుకాణం అని. ఎప్పుడు చూడు జాతర జాతర లెక్కనే ఉంటారు వైన్స్ దుకాణాల కాడ. ఇక పర్మిట్ రూమ్లల్లో కూడా సందు లేకుండా ఉంటారు. బార్లు రెస్టారెంట్లలో కూడా బగ్గనే ఉంటారు మంది. పోనీ ఇవన్నీ ఎందుకు అని బయటడన్నా కూర్చొని తాగుదామంటే పోలీసోళ్ళతోని పంచాది. అందుకే ఇవన్నీ తిప్పలెందుకని పనిచేసే కానీ అడ్డా పెట్టిండ్రు గీడ కొందరు. మరి ఆ లెవెలు ఇంతకు అదేం ఆఫీసు అని అంటారా? అయితే గీ వార్త చూడుండ్రి. వారెవ్వా, బీరు సీసాలు, గ్లాసులు, స్టఫ్ జోరుగానే ఉన్నది కదా దావతు. ఇంతకు గిదేం ఆఫీసు అనుకుంటున్నారా? Post office. అవు, పోస్ట్ ఆఫీసుల్నే గీ తీరుగా అడ్డా పెట్టిండ్రు మోతేవారిలు. కొమరం భీం జిల్లా వాంకిడి కాడున్న గీ పోస్ట్ ఆఫీసులో పనిచేసే ఆఫీసరు అలా సోపతిగాలతోని కలిసి సిట్టింగ్ వేసిండు గిట్లా. ఎట్లాగో జనాలు ఫోన్లకు అలవాటు పడి ఉత్తరాలు రాసుడు తక్కువ చేసిర్రు. పథకాలు స్కీమ్లను కూడా కొందరు ఫోన్లనే యాప్లలోనే కడుతున్నారు. ఇక జనాలు పోస్ట్ ఆఫీస్ కు చక్కగా అత్తలేరు. గిట్లా సిట్టింగ్ చేస్తే మనల్ని ఎవడు చూస్తాడు అని అనుకున్నారేమో. ఇక పోస్ట్ ఆఫీస్ కు ఎవలో ఏదో పని మీద వచ్చే వరకు గీ బీర్ సీసాలు కానొచ్చినాయట. ఎంబటే వీడియో తీసి చూడున్ రహో పోస్ట్ ఆఫీస్ లో బార్ దుకాణం అని సోషల్ మీడియాలో పెట్టే వరకు ఈ వీడియో మస్తు వైరల్ అవుతున్నది. గీ ఒక్క పోస్ట్ ఆఫీసే కాదు, ఇంకొన్ని సర్కార్ ఆఫీసులలో కూడా కొందరు ఉద్యోగులు గిట్లనే సిట్టింగ్ వేస్తారు. కొందరు తాగి ఆఫీస్ కత్తరు. గిసొంటోళ్ళందరినీ కొలువులకెళ్ళి పీకేసి పార్సిల్ కట్టి ఇంటికి పంపిస్తే అందరూ చక్కగైతారు అని అనబట్టిండ్రు గిది చూస్తున్నోళ్ళు. చూడాలే మరి పెద్ద ఆఫీసర్లు ఏం చేస్తారో.